నేను మీ గంగారావు చంద్రశేఖర్, ఎన్ఆర్ఐ జనసేన పార్టీ కువైట్. జన కువైట్ లో వారం ముందుగా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ముందుగా అన్నయ్య, మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఏదైనా ఒక లక్ష్యంతో, సమాజం పట్ల అంకిత భావంతో, కుల మతాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమిస్తూ దేశాన్ని ప్రేమించే ఒకే ఒక వ్యక్తి భావన ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే మానవతా దృక్పథము కలిగిన మంచి మనసున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన రాజకీయాల్లోకి ఆరంగేట్రం చేసినాడు సమాజంలో జరుగుతున్న అవతకు అవతకులను, సామాన్యుడు ఎదుర్కొంటున్న పరిస్థితులు, నేటి రాజకీయ వ్యవస్థలో జరుగుతున్న అవినీతి వ్యవస్థను, ప్రజలు ఎదుర్కొంటున్న బాధలను ప్రజా గొంతుకై ప్రజల కోసము పోరాటాలు చేస్తూ ప్రజల పక్కన నిలబడి ప్రభుత్వానికి ప్రజల యొక్క వాణిని వినిపించే, ప్రజా సమస్యలను తీర్చే విధముగా ఆయన ఈ గత పది సంవత్సరాలు ప్రజల కోసం పోరాడి నేడు ఆయన ప్రజల కోరిక మేరకు ఇప్పటి వరకు భారత రాజకీయ చరిత్రలో కనీ విని ఎరగని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఆయన జనసేన పార్టీ గెలిపించుకోవడం జరిగింది. ఆయన గెలవడమే కాక దశాబ్దాల పాటు పాతుకుపోయిన పార్టీ ఇబ్బందులు పడితే ఆదుకుని నిలబెట్టి మనం నిలదొ నిలదొక్కున్నామని ఆయన చెప్పాడు. సమాజం పట్ల ప్రేమ, సామాన్యుడి కోసం సామాన్యుడి కోసం న్యాయం జరగడం కోసం ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. నేడు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఒక నిజాయితీ పరుడు రాజకీయాల్లోకి వస్తే వ్యవస్థలో మార్పులు వస్తాయి. యువతను చైతన్యపరిచాడు. రెండు చోట్ల పోటీ చేసినప్పటికీ కూడా ఓడిపోయినప్పుడు కూడా నిరాశ చెందకుండా తిరిగి రీబౌన్స్ అయి ప్రజల కోసం, ప్రజల్లో ఉంటూ ప్రజల కోసము ఆయన కష్టపడి ఎంతో మందికి ఆయన సేవా కార్యక్రమాల ద్వారా ఎంతో మంది ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ గత పదేళ్ళలో సేవా కార్యక్రమాలు చేసి ఆయన స్ఫూర్తితో నేడు యువత రాజకీయాల్లోకి అరంగేట్రం వేసి ఆయన వెంట నడుస్తున్నారు. అయితే ఇటువంటి మహోన్నత వ్యక్తి రాజకీయాల్లోకి ఉండడం వల్ల, ఇటువంటి వ్యక్తులు ఉండడం వల్ల దేశంలోనే రాజకీయ వ్యవస్థలో నూతన మార్పులు చోటు చేసుకుంటారని తెలియజేసుకుంటూ అన్నయ్య, ఎన్ఆర్ఐ జనసేన పార్టీ కువైట్ తరఫున మరొకసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా
మరి ఇప్పుడు మల్లేశన్న చెప్తాడు కొంచెం స్పీచ్. కండువా పేసే అన్నకి.
అది
సాయి.
సాయి.
అయ్యో.